Private Parts మీద పుండ్లు, అల్సర్స్ లేదా చీము కారుతుందా? నమస్తే అండి, నా పేరు doctor Harshavardhan. Pogathota Harsha Skin and Cosmetology సెంటర్లో అన్ని రకాల సుఖవ్యాధులకు వైద్యం అందిస్తాను. Private Parts మీద మేల్ అయినా ఫిమేల్ అయినా పుండ్లు కానీ, అల్సర్స్ కానీ, గడ్డలు కానీ ఏమన్నా ఉన్నా, వైట్ డిశ్చార్జ్ అవుతున్నా, అంటే టాయిలెట్ వచ్చే ఏరియా హోల్లోంచి వైట్ చీము కానీ వస్తున్నా, ఇవి సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ ఇన్ఫెక్షన్స్ అయి ఉండొచ్చు. సో వీటికి ఏంటంటే మనం స్కిన్ డాక్టర్ కన్సల్టేషన్ అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే అది సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ డిసీజా కాదా, కాకపోతే వేరే ఏ డిసీజ్ అది, ఒకవేళ సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ డిసీజ్ అయితే దానిలో ఏ ఇన్ఫెక్షన్ అనేవన్నీ చెక్ చేసి మనం ప్రాపర్ ట్రీట్మెంట్ పెట్టినట్టయితే వన్ టు టూ వీక్స్ లో ఇవన్నీ క్లియర్ అయిపోతాయి. సో పెన్నిస్ మీద కానీ, వెజనల్ ఏరియాలో కానీ అల్సర్స్ కానీ, చిన్న చిన్న వాటర్ బబుల్స్ లాగా ఏమన్నా ఉన్నా, వైట్ డిశ్చార్జెస్ ఉన్నా వెంటనే స్కిన్ డాక్టర్ని కన్సల్ట్ అయ్యి అది ఏ టైప్ ఆఫ్ ఇన్ఫెక్షన్ తెలుసుకొని ప్రాపర్ ట్రీట్మెంట్ తీసుకోవాలి. అదే విధంగా పార్ట్నర్ ట్రీట్మెంట్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మనకి ఒక సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ ఇన్ఫెక్షన్ వచ్చింది అంటే డెఫినెట్లీ పార్ట్నర్ నుంచి వచ్చిందని. సో మన పార్ట్నర్ కూడా ట్రీట్మెంట్ తీసుకున్నట్టయితే మళ్ళీ మళ్ళీ ఇన్ఫెక్షన్ వచ్చే రిస్క్ నుంచి మనల్ని మనం కాపాడుకోగలుగుతాం. సో ఈ అవేర్నెస్ అందరూ కలిగి ఎటువంటి ఇబ్బంది పడకుండా స్కిన్ డాక్టర్ని కన్సల్ట్ అయ్యి మీ ప్రాబ్లమ్ని ఫ్రీగా ఓపెన్గా చెప్పినట్టయితే ట్రీట్మెంట్ కూడా మనం కరెక్ట్గా ఇచ్చి తొందరగా తగ్గించగలం. Thank you.